చాగలైంది సార్. ఇది ఫైవ్ ల్యాక్ అవసరమని మైనర్ ఇరిగేషన్ వాళ్ళు అడుగుతున్నారు సార్. తర్వాత కొన్ని డ్యామేజ్ అయినాయి, నెట్స్ డ్యామేజ్ అయినాయి అని చెప్పారు sir. National highways twenty nine kilometres and three D T Rs damage అయినాయి.
జయంతిని పురస్కరించుకొని అక్టోబర్ రెండో తేదీ వరకు, పది సెప్టెంబర్ పదిహేడో తేదీ నుంచి అక్టోబర్ ఒకటో తేదీ వరకు స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు.
వెనక్కి జరగండి సార్ ఒకసారి. నా వెనక్కి రా, వెనక్కి రా అన్న, వెనక్కి.
స్పెషల్ కదా. Thank you.
ఎంత డబ్బులు ఇస్తున్నాడు? ఏ డబ్బులు ఇస్తాడా మీడియా వాళ్ళు?
ఇస్తాం సార్.
మీరు మీరు.
రేపు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ యొక్క అధిక వర్షాలకు జరిగినటువంటి నష్టం మీద రివ్యూ పెట్టుకోవడం జరిగింది. అందరం కూడా కలిసి ఈ డ్యామేజ్లో ఏ ఏ శాఖలు ఉన్నాయో వారి అందరితో కూడా రివ్యూ చేస్తూ ముఖ్యంగా ఇరవై రెండు మండలాల్లో ఎఫెక్టెడ్ మండలాలుగా గుర్తించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టానికి సంబంధించినవన్నీ కూడా అధికారుల ద్వారా నివేదికలు తెప్పించుకొని ఇంకా ఎక్కడైనా కూడా అధికారులు గుర్తించకపోతే వాటిని కూడా గుర్తించి ప్రభుత్వానికి నివేదికలు పంపించాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనా అకాల వర్షాల వలన ఏ రైతు కూడా నష్టపోకూడదు, ప్రతి రైతుకు వారికి అందరికీ కూడా ఆదుకోవాలనేటువంటి ఉద్దేశంతో మా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా ఒక హార్టికల్చర్ కానీ, అగ్రికల్చర్ కానీ, రోడ్ అండ్ బిల్డింగ్స్ కానీ, హౌసెస్ కానీ, ఇంకా వివిధ శాఖలలో జరిగిన అన్నిటిని కూడా ఒక అంచనాలకు వేసుకొని గౌరవ కలెక్టర్ గారు కూడా పంపించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా చాలామంది రైతులకు కూడా ఈ యొక్క మీడియా ద్వారా నేను వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా, రైతులకు ఒకవేళ ఎక్కడైనా చేసుకోకపోతే స్థానికంగా ఉండేటువంటి అధికారులకు మీరు సెల్ఫోన్ ద్వారా తెలియజేస్తే, ఎందుకంటే ఇంటీరియర్ ప్లేస్లో ఉండేటి కొన్ని విషయాలు తెలియకపోయి ఉండొచ్చు, కాబట్టి వారికి కూడా అప్పీల్ చేస్తా ఉన్న రైతులకు మీడియా ద్వారా మీరు కూడా స్థానిక అగ్రికల్చర్ అధికారులకు కానీ సంబంధించిన అధికారులకు కానీ తెలియజేస్తే వాళ్ళందరూ కూడా వచ్చి అక్కడ పంట నష్టాన్ని అంచనా వేసుకొని ప్రభుత్వానికి పంపిస్తాము. అదేవిధంగా జిల్లాలో ఇంకా ఎక్కడైనా ఈ యొక్క నష్టాలు జరిగినట్టు కూడా మా దృష్టి, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకురావాలని కోరుకుంటా ఉన్నాము. త్వరలోనే ప్రభుత్వానికి నివేదికలన్నీ అందిన తర్వాత త్వరలోనే వారి అందరికీ కూడా నష్టానికి ఏదైతే ఈ పంట నష్టం ఉందో వాటన్నిటిని కూడా వాళ్ళ నష్టపరిహారానికి తీసుకొచ్చి రైతులకు చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రోడ్లకు సంబంధించి దాదాపుగా ఈ వర్షాల వల్ల కూడా చాలా కిలోమీటర్లు కూడా నష్టం జరగడం జరిగింది. వాటన్నిటిని ఇప్పటికే నా పార్ట్ హోల్స్ కింద ప్రభుత్వానికి నివేదికలు ఇవ్వడము, ఈ వర్షాకాలం మొదలు అయిపోయిన తర్వాత వెంటనే మొదలు పెడతామని చెప్పి పత్రికా విలేకరుల ద్వారా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో చేసిన పాపాలు, ఏవైతే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ కూడా ఏ రోడ్డును కూడా మామూలుగా రోడ్లు ఏదైనా ఒక్కసారి రోడ్డు వేసిన తర్వాత ఐదు సంవత్సరాలకు ఒక్కసారి రెన్యువల్ చేయాలి. ఆ రెన్యువల్ చేయకుండా గత ప్రభుత్వంలో చేసినవి తప్ప అంతకుముందు ప్రభుత్వంలో ఏదైనా చేసి ఉన్నా ఆ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా రెన్యువల్స్ చేయలేదు. ఆ రెన్యువల్స్ చేయకపోవడం వల్ల ఈ పార్ట్ హోల్స్ అనేటివన్నీ కూడా ఎక్కువైపోయి గుంతలు పడినటువన్నీ ఇంకా గుంతలుగా మారి ఈ వర్షాలకు ఇంకా దెబ్బతినడం జరిగింది. అదే ఆ ప్రభుత్వంలో వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని ఈ are and B కానీ పంచాయతీరాజులో ఉండేటువంటి బీటీ రోడ్లు కానీ వీటన్నిటి కూడా చర్యలు తీసుకొని ఉంటే ఇంత నష్టం జరిగేది కాదు. ఈరోజు రాష్ట్రంలో దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల పార్ట్ హోల్స్కి అవసరం ఉందని చెప్పి అధికారులు అంచనా వేయడం జరిగింది. కోట్లు పోయి ఐదు వందల కోట్ల రూపాయల వరకు కూడా రావడం అంచనాలు వేయడం జరిగింది. ఎన్ని ఇబ్బందులున్నా కానీ మా గౌరవ ముఖ్యమంత్రి గారు గతంలో కంటే కూడా ఈరోజు నాణ్యమైన రోడ్లు ఇవ్వాలి. ఈరోజు పార్ట్ హోల్స్ను కూడా తీసుకుని వారికి సింగిల్ లేయర్లకు కూడా కొన్ని ప్రపోజల్ పంపించాము. అన్ని రకాల ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటిని కూడా చేయడం జరుగుతుంది. త్వరలోనే ఈ వర్షాలు ఆగిపోయిన వెంటనే ఈ పార్ట్ హోల్స్ అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. Thank you మా.